Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు నల్లేరు కాడలనైతే మనం పచ్చడి చేసుకోవడానికి వీలుగా పీచు అయితే ఎలా తీసుకోవాలనేది అయితే చూద్దామండి. నల్లేరు కాడలకి ముదురుగా ఉన్న వాటికైతే పీచు ఎక్కువ ఉంటుందండి. అది ఈ విధంగా మనం చాకు పెట్టి నాలుగు వైపులా కట్ చేస్తే చాలా బాగా అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ టైం అయితే కనుక ఒకటి రెండు సార్లు మనం తీయలేకపోయినా తర్వాత నుంచి అయితే చాలా ఈజీగా అయితే మనం తీయొచ్చండి నల్లేరుని. ఇలా నాలుగు పలకలుగా ఉంది కదండి, ఈ నాలుగు పలకలుగా ఉన్న చోట ఇలా మనం రబ్ చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి పీచు. చక్కగా ఇలా తీసుకోవడమే ఈ విధంగాను. మనం నల్లేరు దురద పెడుతుందండి చేతికి, నేనైతే ఆయిల్ అప్లై చేశాను. ఈ విధంగా ఒకటి ఒకటిగా చక్కగా ఇలా తీసుకుంటే చాలా బాగా అయితే తీసుకోవచ్చు. ఆయిల్ మాత్రం నేను అప్లై చేసుకున్నానండి చేతికి, గ్లౌజులు వేసుకోలేదు. వేసుకోకుండా నేను నార్మల్గా తీసేసాను. తీసినప్పుడు బాగానే ఉంది, కాకుంటే తీసిన తర్వాత అప్పుడైతే చిన్నగా నాకు దురద అయితే మొదలైందండి. అందుకనే చేతులకైతే కవర్లు కానీ గ్లౌజ్ కానీ వేసుకొని నల్లేరుని క్లీన్ చేసుకోండి. కొంచెం నేను ఎక్కువనే క్లీన్ చేశానండి, అందుకని కొంచెం దురద పెట్టింది. ఇలా అయితే మనకి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముదిరివి కూడా చాలా చక్కగా తీసేసుకోవచ్చండి పొట్టు ఈ విధంగా పట్టుకొని. ఫస్ట్ రాకపోయినా కానీ చక్కగా ఒకటి ఒకటి మనం చాలా బాగా తీయచ్చు ఈ విధంగాను. నల్లేరు పీచు ఎక్కువ ఉంటుందండి. మనం డైరెక్ట్గా ఇలా తీయకుండా కనుక తీసామంటే ఆ పీచు పచ్చడంతా పీచు పీచులాగా ఉంటుంది, తినలేం. పీచు తీసుకుంటే కనుక బాగుంటుంది పచ్చడి చేసుకుంటే. ఇవిగోండి, ఇవన్నీ నేను హార్వెస్ట్ చేశాను కదా, ఈ నల్లేరు కాళ్ళు అన్నీ అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని పై పొట్టు అయితే తీసేస్తే ఎంత వచ్చిందో చూసారా. ఇవి మొత్తం అయితే క్లీన్ చేశాను. ఎంత పీచు వచ్చిందో మీరే చూద్దురుగానండి. ఈ కాడలు మొత్తం ఇదిగోండి ఎంత పీచు అయితే వచ్చింది. ఇదంతా పీచు మనం పచ్చడి అయితే తినలేం కదా, అందుకే ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా మనం పచ్చడి చేసుకోవడానికి అయితే బాగుంటుందండి.